ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు తుగులకు ఎప్పుడో మన చరిత్రలో తుగులకు అని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే ఒక తుగులకు తుగులకు నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లు ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు గుర్తుపెట్టుకో నువ్వు శాడిస్ట్ ఇవ్వవు నువ్వెవరు చెప్పినా అంటే నువ్వు సైకో అయితేనే వినవు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది ప్రజల కష్టాలు ఏంటివి ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు వాందరూనే తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటివి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కిందే లేకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో నాకు అర్థం కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈయనకి ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు నీ సిస్టమ్ను బాగు చేసుకో గానీ మా ప్రజల జీవితాలతో చెలగాడం ప్రయత్నం చేస్తే కబద్ధాలు నా కొడుక అని చెప్పి తెలిస్తున్నా నీ అబ్బ తాగిరి కాదు అని చెప్పి చేస్తా ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడ్డని చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నారో తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి చెప్పే చెప్పి మీ అందరికీ అండగా ఉంటూ సర్వీ తీసుకుంటున్నాను